జమ్మూ కాశ్మీర్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటలకే election కౌంటింగ్ స్టార్ట్ చేశారు ఎన్నికల సిబ్బంది. లెక్కింపు సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. జమ్మూ కాశ్మీర్లో తొంభై నియోజకవర్గాల్లో గత నెల పద్దెనిమిది, ఇరవై ఐదున, ఈ నెల ఒకటిన మొత్తం మూడు విడతల్లో జరిగిన ఎన్నికల్లో రికార్డు స్థాయిలో అరవై మూడు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం ఎనిమిది వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. దీంతో గెలుపుపై అన్ని పార్టీలు ధీమాగా ఉన్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రాష్ట్ర హోదా తొలగించిన తర్వాత ఫస్ట్ election కావడంతో ప్రజా తీర్పుపై ఉత్కంఠ కొనసాగుతోంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు బీజేపీ పదేళ్ల పాలనకు రెఫరెండంగా మారాయి. దీంతో కాషాయ పార్టీకి ఎలాంటి ఫలితం వస్తుందోనని దేశమంతా ఎదురుచూస్తోంది. తొంభై అసెంబ్లీ స్థానాలున్న హర్యానాలో ఈ నెల ఐదున పోలింగ్ జరిగింది. మొత్తం ఒక వెయ్యి ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఇందులో నాలుగు వందల అరవై నాలుగు మంది స్వతంత్రులు, నూట ఒక్క మంది మహిళలున్నారు. బీజేపీతో పాటు కాంగ్రెస్, ఐఎన్ఎల్డీ, ఆప్, జేజేపీ ప్రధాన పోటీదారులుగా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి సీఎం నాయబ్ సింగ్ saini తో పాటు అనిల్ విజ్, ఓపీ ధన్కర్ పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి మాజీ సీఎం భూపీందర్ సింగ్ హుడా, రెజ్లర్ వినేష్ ఫోగట్ బరిలో ఉన్నారు. ఐఎన్ఎల్డీ నేత అభయ్ సింగ్ చౌతాలా, జేజేపీ నేత దుష్యంత్ చౌతాలా సహా ప్రముఖులు అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. పారిస్ ఒలింపిక్స్ లో త్రుటిలో మెడల్ కోల్పోయిన రెజ్లర్ వినేష్ ఫోగట్ పోటీ చేస్తున్న జూలానా సీటుపై ప్రత్యేక ఆసక్తి నెలకొంది. అలాగే హిసార్ నుంచి సావిత్రి జిందాల్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటలకే election కౌంటింగ్ స్టార్ట్ చేశారు ఎన్నికల సిబ్బంది. లెక్కింపు సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు. జమ్మూ కాశ్మీర్లో తొంభై నియోజకవర్గాల్లో గత నెల పద్దెనిమిది, ఇరవై ఐదున, ఈ నెల ఒకటిన మొత్తం మూడు విడతల్లో జరిగిన ఎన్నికల్లో రికార్డు స్థాయిలో అరవై మూడు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం ఎనిమిది వందల డెబ్బై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. దీంతో గెలుపుపై అన్ని పార్టీలు ధీమాగా ఉన్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రాష్ట్ర హోదా తొలగించిన తర్వాత ఫస్ట్ election కావడంతో ప్రజా తీర్పుపై ఉత్కంఠ కొనసాగుతోంది. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు బీజేపీ పదేళ్ల పాలనకు రెఫరెండంగా మారాయి. దీంతో కాషాయ పార్టీకి ఎలాంటి ఫలితం వస్తుందోనని దేశమంతా ఎదురుచూస్తోంది. తొంభై అసెంబ్లీ స్థానాలున్న హర్యానాలో ఈ నెల ఐదున పోలింగ్ జరిగింది. మొత్తం ఒక వెయ్యి ముప్పై ఒక్క మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ఇందులో నాలుగు వందల అరవై నాలుగు మంది స్వతంత్రులు, నూట ఒక్క మంది మహిళలున్నారు.
బీజేపీతో పాటు కాంగ్రెస్, ఐఎన్ఎల్డీ, ఆప్, జేజేపీ ప్రధాన పోటీదారులుగా ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి సీఎం నాయబ్ సింగ్ సైనితో పాటు అనిల్ విజ్, ఓపీ ధన్కర్ పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ నుంచి మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా, రెజ్లర్ వినేష్ ఫోగట్ బరిలో ఉన్నారు. ఐఎన్ఎల్డీ నేత అభయ్ సింగ్ చౌతాలా, జేజేపీ నేత దుష్యంత్ చౌతాలా సహా ప్రముఖులు అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో త్రుటిలో మెడల్ కోల్పోయిన రెజ్లర్ వినేష్ ఫోగట్ పోటీ చేస్తున్న జూలానా సీటుపై ప్రత్యేక ఆసక్తి నెలకొంది. అలాగే హిసార్ నుంచి సావిత్రి జిందాల్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మన మదర్ లైవ్ ద్వారా అందిస్తారు. మదర్, రెండు రాష్ట్రాల ఎన్నికల కౌంటింగ్ ఎప్పుడు స్టార్ట్ అయింది, డీటెయిల్స్ ఏంటి?
చంద్రిక, ఎనిమిది గంటలకు ఎగ్జాక్ట్ పోలింగ్ ప్రక్రియ మొదలైంది. ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్కు సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియతో మొదలవుతుంది. సుమారు ముప్పై నిమిషాల తర్వాతే ఈవీఎంలకు సంబంధించిన కౌంటింగ్ స్టార్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అవుతుంది ఈవీఎంలకు సంబంధించిన కౌంటింగ్ మొదలై. ఇక ఎర్లీ ట్రెండ్స్ ప్రస్తుతానికి మనకున్నటువంటి సమాచారం మేరకు haryana లో ఇప్పటికే మెజారిటీ మ్యాజిక్ ఫిగర్ని కాంగ్రెస్ పార్టీ దాటేసింది. సుమారు నలభై ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి కౌంటింగ్ సంబంధించి మనకున్నటువంటి సమాచారం మేరకు తొంభై స్థానాలు ఓవరాల్గా అక్కడ ఉన్నటువంటి స్థానాలు, దాంట్లో అరవై ఏడు స్థానాలకు సంబంధించిన ఫలితాలు ఎర్లీ ట్రెండ్స్ ఇవి. నలభై ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ లీడ్లో కొనసాగుతూ ఉంది. పదిహేను స్థానాల్లో, కేవలం పదిహేను స్థానాల్లో బీజేపీ లీడ్లో ఉంది. ఐఎన్ఎల్డి కేవలం రెండు స్థానాలు, జేజేపీ రెండు స్థానాల్లో ప్రస్తుతానికైతే లీడ్లో ఉన్నారు. ఇక ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరు కూడా లీడ్లో ప్రస్తుతానికి లేరు. ఇక జమ్మూ కాశ్మీర్కి సంబంధించి తొంభై స్థానాలు ఉన్నాయి. తొంభై స్థానాలు నలభై ఐదు స్థానాలకు సంబంధించి ప్రస్తుతానికి లీడ్స్ అందుతూ ఉన్నాయి. దాంట్లో కూడా ఇటు జమ్మూ నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థులు సుమారు ఇరవై నాలుగు స్థానాల్లో ముందంజలో ఉన్నారు. ఇక పీడీపీ నామమాత్రంగా ఉంది. గతంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా రెండు వేల పద్నాలుగులో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించినటువంటి పీడీపీ పార్టీ కేవలం మూడు స్థానాల్లో మాత్రమే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. ఇక బీజేపీ అక్కడ కొంత టఫ్ ఫైట్ ఇస్తుంది. పదహారు స్థానాల్లో ప్రస్తుతానికి కాంగ్రెస్ బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఆల్మోస్ట్ అన్ని ఎగ్జిట్ పోల్ ఫలితాలు కాంగ్రెస్ పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ సంబంధించి లీడ్లో ఉంటాయి. అక్కడ జమ్మూ కాశ్మీర్లో గవర్నమెంట్ ఫామ్ చేసే దిశగా వారికి మెజార్టీ వస్తుంది అనేది కొన్ని ఎగ్జిట్ పోల్ ఫలితాలు వచ్చాయి. అంగ్ అసెంబ్లీ ఏర్పడుతుంది. నేషనల్ కాన్ఫరెన్స్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరిస్తుంది. సెకండ్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ సహకారంతో నేషనల్ కాన్ఫరెన్స్ గవర్నమెంట్ ఫామ్ చేసే దిశగా వారికి సంబంధించినటువంటి సీట్లు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా ఎగ్జిట్ పోల్ ఫలితాలు జమ్మూ కాశ్మీర్కి సంబంధించి విశ్లేషించాయి. ఇక haryana కు సంబంధించి అన్ని మేజర్ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సొంతంగానే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. అది కూడా మంచి మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు వస్తారు అనేది గెలుస్తారు అనేది ఎగ్జిట్ పోల్ ఫలితాలు అంచనా వేశాయి. వాటికి తగ్గట్టుగానే ప్రస్తుతానికి లీడ్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. చాలా కీలకమైనటువంటి ఏరియాస్లో వాటిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ముఖ్యంగా జాట్ల్యాండ్కి సంబంధించి అక్కడ జేజేపీ పార్టీ గతంలో లీడ్లో ఉండేది, బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి స్థానాలు అవి. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో ఉన్నారు. సుమారు జాట్ల్యాండ్కి సంబంధించి ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల లీడ్ అనేది కూడా కొనసాగుతూ ఉంది. మరి కాసేపట్లోనే పూర్తి స్థాయిలో ఒక ఫలితాలకు సంబంధించి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ప్రస్తుతానికి ఇవైతే ఎర్లీ ట్రెండ్సే. ఎర్లీ ట్రెండ్స్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడ్స్ అనేది అయితే కొనసాగుతూ ఉన్నాయి. వాటికి సంబంధించి ప్రస్తుతానికైతే మనకున్నటువంటి ఇన్ఫో ప్రకారం అయితే సుమారు అరవై శా అరవై సీట్లలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేటువంటి అంచనాలు అయితే ఉన్నాయి. వాటికి తగ్గట్టుగానే ప్రస్తుతానికి ఎర్లీ ట్రెండ్స్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో అయితే కొనసాగుతున్నారు. చాలా కీలకమైనటువంటి స్థానాలు, భూపేందర్ సింగ్ కూడా పోటీ చేస్తున్నటువంటి స్థానంలో ఆయన లీడ్లో ఉన్నారు. జులానాలో కూడా వినేష్ పోగాట్ ప్రస్తుతానికి లీడ్లో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆల్మోస్ట్ సుమా చాలామంది ఎవరైతే ఫేమస్ వారు ఉన్నారో, క్యాండిడేట్స్ ఉన్నారో వారందరూ కూడా లీడ్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గతంలో ఎప్పుడూ చూడనటువంటి ఫలితాలు ఈసారి బీజేపీ haryana లో చూడబోతుంది అనేది ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. వాటికి తగ్గట్టుగానే సుమారు లోయెస్ట్ సీట్లు ఇక్కడ బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు గెలిచేటువంటి అవకాశం ఉంది. వాటన్నిటికి సంబంధించి ముఖ్యంగా haryana కు సంబంధించి ఎగ్జిట్ పోల్ అంచనాలు కావచ్చు, లేకపోతే election జరుగుతున్నటువంటిది తీరుకు సంబంధించి కావచ్చు, అనేక సమీకరణాలు ఉన్నాయి. ఇటు ఎస్సీకి సంబంధించిన సామాజిక వర్గాలకు సంబంధించి కావచ్చు, అలాగే జాట్లకు సంబంధించి వారంతా కూడా కాంగ్రెస్ వైపు పోలరైజ్ అయ్యారు. వాటికి సంబంధించి ఎక్కడైతే డామినేటింగ్గా వారి పాపులేషన్ ఉందో వాటికి సంబంధించినటువంటి ఏరియాస్ వాటికి పూర్తిగా కాంగ్రెస్కి అనుకూలంగా మారాయి. తద్వారానే ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నటువంటి ఫలితాలు అవి ఇండికేట్ చేస్తున్నాయి. దాంతోపాటు ఓబీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటర్లు కూడా ఇటు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపడంతో ఈ రకమైనటువంటి ఫలితాలు వస్తున్నట్టుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇటు జమ్మూ కాశ్మీర్ అయినా ఇటు haryana అయినా రెండు రాష్ట్రాల్లో కూడా ప్రజలు చాలా స్థిరంగా ఉన్నారు. ఎవరైతే గవర్నమెంట్ ఫామ్ చేస్తారనుకున్నారో వారి వైపే మొగ్గు చూపే మొగ్గు చూపారు. వాటికే ఆ పార్టీలకే వారు ఓట్లు వేశారు అనేది ఈ వస్తున్నటువంటి ట్రెండ్స్ కనుక చూసినట్లయితే మనకు అర్థమవుతా ఉంది. ప్రస్తుతానికి haryana లో కూడా కొన్ని ఐఎన్ఎల్డి కావచ్చు, లేకపోతే జేజేపీ వంటి కొన్ని చిన్న పార్టీలు ఉన్నాయి, ఆ సామాజిక వర్గాలను బేస్ చేసుకొని ఉన్నటువంటి పార్టీలు. బట్ అవి పూర్తి స్థాయిలో గెలిచి అధికారాన్ని ఫామ్ చేయలేవు కాబట్టి వాటికి ఆల్టర్నేట్గా ఉన్నటువంటి పార్టీ వైపు మొగ్గు చూపారు. ఇక జమ్మూ కాశ్మీర్లో కూడా నేషనల్ కాన్ఫరెన్స్ అలాగే కాంగ్రెస్ పార్టీ రెండు పొత్తులో ఈసారి పోటీ చేశాయి. పీడీపీ బీజేపీ రెండు కూడా వేర్వేరుగా పోటీ చేశాయి. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వతంత్రులకు ఓటేయలేదు. కేవలం ఈ రెండు పార్టీల మధ్య ఓటర్లు వారి చాయిస్ను చూజ్ చేసుకున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రస్తుతానికి ఎర్లీ ట్రెండ్స్ అయితే వీటికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇటు haryana లో అబ్సల్యూట్ మెజార్టీ దాటి ప్రస్తుతానికి లీడ్స్ అయితే కొనసాగుతున్నాయి. ఇక జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సుమారు ఇరవై ఐదు ఇరవై ఆరు స్థానాల్లో లీడ్లో ఉన్నారు. నెక్స్ట్ సెకండ్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ అవతరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటికి సంబంధించి ప్రస్తుతానికైతే ఒక పదకొండు గంటల వరకు పూర్తి స్థాయి క్లారిటీ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆలోపు ఆల్మోస్ట్ సగం రౌండ్లకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ పూర్తవుతుంది కాబట్టి లీడ్స్ అనేది కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని బట్టి మెజారిటీ కూడా పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఏ స్థానాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలవబోతున్నారు అనే దానిపైన ఒక నిశ్చితమైనటువంటి అభిప్రాయానికి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. Chandrika.
Right, thank you Madar.